రేగికాయలు తినటమే కాకుండా దీన్ని పచ్చడిగాను, వడలుగాను, వడలంటే వడియాలుగాను చేసుకుంటారు. నేను వడియాలు చేశాను. ఇప్పుడు పచ్చడి చూపిస్తున్నాను. ఇది చూస్తుంటేనే నోరు ఊరుతుంది. దీన్ని వచ్చిన చుట్టాలకు కూడా ప్యాక్ చేసేసి ఇంకా బేసన్లో అన్నం వేసి కలిపి ముద్దలు తిన్నాం అందరూ. ఇది చిన్నప్పుడు రోటి పచ్చడి చేసి రోటి ముద్దలని తినేవాళ్ళం కదా, ఇప్పుడు బేసన్లో అన్నం కలిపి బేసన్ ముద్దలు అన్నట్టు చక్కటి చల్లని వాతావరణం, మొక్కల మధ్యలో తిరుగుతా తింటా ఉంటే భలేగా ఉంది. ఇట్లాంటి రోజులు మళ్ళీ రావు అనిపిస్తుంది. ఇంకా అందరం తిన్నాము, అందరికీ కూడా బాగా నచ్చింది. దీన్ని ఎలా చేసుకోవాలి అనేది నేను మెయిన్ వీడియో పెట్టాను, అందులో చూడండి. చేసుకొని మనకి సీజన్లోనే కాకుండా తర్వాత కూడా రేగు పళ్ళకు సంబంధించి వాడుకునే అవకాశం, రేగు వడలే కాకుండా ఇట్లా వడియాలే కాకుండా ఇట్లా కూడా పచ్చడి చేసుకో.